ఈరోజు సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీటీసీ సభ్యుల గారికి, ఎంపీటీసీ సర్పంచ్ గారికి, అధికారులకి, మీడియా మిత్రుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మీటింగ్ ప్రారంభించుకునే ముందు పంచాయతీరాజ్ ఈవో గారిని వచ్చి వివరించారు.
నామినేషన్ మార్చారు. వారు పంచాయతీరాజ్ తరఫున ప్రోగ్రెస్ అనేది చెప్తారు.
అందరికి నమస్కారం. డయాస్ మీద ఉన్న ఎంపీపీ మేడం గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అందరూ మండల లెవెల్ అధికారులకి, అందరు ఎంపీటీసీ సభ్యులకి, సర్పంచులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు డి శివకుమార్ అండి. నేను ఇక్కడ జాయిన్ అయ్యి రెండో నెల. నేను ఏఎస్ఆర్ జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ నుంచి వచ్చాను సార్. ఇప్పుడు ముఖ్యంగా మండలంలో జరుగుతుంది అంటే స్వామిత్వ సర్వే సార్. ఎందుకంటే ఇది గతం నుంచి 2 సంవత్సరాలు జరుగుతుంది. ఈ సంవత్సరం సెకండ్ పేజ్లో విస్సన్నపేట మండలంలో ఎనిమిది గ్రామ పంచాయతీలు తీసుకుంది గవర్నమెంట్. ఇది ఏంటంటే దీని ఉద్దేశము ముఖ్యంగా గ్రామంలో పట్టాలు కానీ, తర్వాత కంబైన్డ్ స్థలాలు కానీ, అటువంటి గ్రామ కౌంటర్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు అటువంటి లేనప్పుడు ఇప్పుడు సర్వే చేసి అందరి సమక్షంలో వాళ్ళకి ప్రాపర్టీ కార్డు అనేది ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మన మండలంలో ఎనిమిది విలేజ్ సెలెక్ట్ అయినాయండి. కలగర, కొండపర్వ, కొర్లమండ, నరసాపురం అండ్ మారేమండ, పుట్రేల, తాతకుంట్ల, తెల్లదేవరపల్లి, విస్సన్నపేట. ఆల్రెడీ ఈ ఒక నెల నుంచి అన్ని గ్రామాల్లో జరుగుతుంది. ఎందుకంటే ఇంకా స్పీడ్ స్పీడ్ కావాలనే ఉద్దేశంతో పై అధికారుల సూచనల మేరకి ఇప్పుడు తెల్లదేవరపల్లి అండ్ కొర్లమండల టీమ్స్ పనిచేస్తున్నాయండి. ఆ గ్రామాలు అయిపోయిన వెంటనే మళ్ళీ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు సలహా తీసుకొని నెక్స్ట్ ఏ గ్రామానికి పంపించిన ముందే మా పంచాయతీ కార్యదర్శులు మీకు చెప్తారు. దాని ప్రకారము మా సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఆధార్ కార్డు కానీ వివరాలు కానీ మీరు దగ్గరుండి చెప్పవలసిందిగా కోరుతున్నాం సార్. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మనకి గతంలో హౌస్ ట్యాక్స్ అనేది రసీదు రూపంలో మేము డోర్ టు డోర్ తిరిగి మేము మా సిబ్బంది, మా పంచాయతీ కార్యదర్శులు, బిల్ కలెక్టర్లు డిమాండ్ నోటీస్ ఇచ్చి తర్వాత వసూలుకు తిరిగేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా స్వర్ణ పంచాయతీ అనే ఒక వెబ్సైట్ని గవర్నమెంట్ క్రియేట్ చేశారు. దానిలో భాగంగా ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే డిమాండ్ రిజిస్టర్లు ఉన్నాయో ఈ మొత్తం కూడా ఆన్లైన్ చేశారు. 2025-26 సంవత్సరానికి మొత్తం కూడా మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ నెలలో మాత్రం పాత బకాయిలు ఉంటే మాత్రం ఈ నెలలో మొత్తం కట్టమని చెప్పారు. ఒకవేళ